అతి వేగం, నిర్లక్ష్యపు డ్రైవింగ్. విశాఖలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాద దృశ్యాలు చూస్తుంటేనే ఒళ్ళు గగురుపాటుకు గురవుతుంది. ఎందుకంటే అంత వేగం అవసరమా? ఒకవైపు అదే వాహనంలో ఒక ఐదు ఆరుగురు మంది ఉన్నారు. అయినప్పటికీ కూడా చాలా బాధ్యతగా డ్రైవింగ్ చేయాల్సినటువంటి ఆ వ్యక్తి నిర్లక్ష్యం ఇప్పుడు ఆ వ్యక్తి ప్రాణాల్ని తీయడమే కాదు, ఇక్కడ ఈ దృశ్యాలు చూస్తుంటే ఎంత స్థాయిలో ఈ ప్రమాదం జరిగిందో కూడా మీకు అర్థమవుతోంది. అతి వేగంగా వస్తున్నటువంటి కారు ఈ ఆర్టీసీ బస్సును ఢీకొనటం వల్ల జరిగినటువంటి ప్రమాదంలో ఆ డ్రైవింగ్ చేస్తున్నటువంటి వ్యక్తి అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. మరొక బాధాకరమైన ఘటన ఏంటంటే ఆ వ్యక్తి ఏదైతే డ్రైవింగ్ సీట్లో ఉన్నారో ఆ సీట్లోనే ఆయన ప్రాణాలు వదిలారు. ఆ వ్యక్తి తీయటానికి సుమారు పదిహేను మంది వరకు తీవ్రంగా శ్రమించాల్సి వచ్చిందంటే ప్రమాద తీరు, ప్రమాద స్థాయి ఏ రేంజ్ లో జరుగుంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. జరిగింది ప్రమాదం.
ఏడు ఐదు తక్కువ ఏడుగమ్మ. నా బండి మామూలు లోడ్ వేసుకుని వస్తున్నాను, బండిలో వంద మంది పైన ఉన్నారు. ఆయన వచ్చి సెంటర్ ఫోన్ మాట్లాడుకుంటూ వచ్చేస్తున్నాడు. అది చూసి బండి సైడ్కి తీసి ఆపేశాడు. ఆపేసినా కానీ ఆర్ కారు
ఫోను ఆయన కారు ఏంటది వెహికల్?
Three hundred. ఆయన హార్న్ కొడుతున్నా ఇంకా ఆకుండా నా బండి పక్కన ఆపేసాను. ఆపేసిన బండి వచ్చి కొట్టేశాడు. కొట్టేశాడు బండి అక్కడ, నా బండి అక్కడ ఆపేశాను. మా కండక్టర్ అమ్మ బండిలో పడిపోయింది, బుర్ర కన్నం పడిపోయింది ఆవిడకి. ఇంకా ఉన్న వాళ్ళకి ఎవరికి ఏం అవ్వలేదు, ఆయన చనిపోయారు.
సో మీరు ఎంత డిస్టెన్స్ లో నుంచి మీరు ఆ కార్ని అబ్జర్వ్ చేస్తున్నారు? Phone cell phone driving and speed driving కూడానా?
ఆ టర్న్ ఆ turning speed నూట యాభై స్పీడ్లో ఉన్నాడు. ఆ బండి మన హార్న్ కొట్టినా కంట్రోల్ అవ్వదు, అంత స్పీడ్లో వస్తున్నాడు. నేను బండి అలా వస్తున్నాడని చెప్పేసి లెఫ్ట్ సైడ్లోకి వెళ్ళిపోయి ఆపేసి, ఇంకా లెఫ్ట్కి వెళ్ళిపోతే ఆ ఫోన్లు కొడితే బస్సులో నూట వంద మంది పైన ఉన్నారు, వాళ్ళందరికీ దెబ్బలు తగులుతాయి. నేను మామూలుగా ఆపేసాను బండి, ఆపేసిన బండి వచ్చి కొట్టేసాను.
మీరు కూడా ఆ టైం సెన్స్ ఫాలో ఫాలో అవ్వకపోతే మాత్రం ఇంకా ఘోరమైన ప్రమాదం జరుగుతుంది.
ఇంకా బస్సులో వాళ్ళకి చాలా మందికి దెబ్బలు తగులుతాయి.
ఇప్పుడు ఆ డ్యామేజ్ ఒకసారి చూపించండి.
ఇప్పుడు ఇది జరిగింది కాబట్టి ఏమవ్వాలి, ఇంకా కొద్దిగా నేను ఇటు సైడ్ కానీ ఉంటే నా రెండు కాళ్ళు ఇరిగిపోతాయి మేడం.
అవును,
అలా కొట్టాడు బండి.
సో మీరు లెఫ్ట్ కి తీసేశారు ఇంకా వెహికల్.
ఆ లెఫ్ట్ బాగా లెఫ్ట్కి వెళ్ళిపోయాను నేను. ఇంకా ఆ లెఫ్ట్కి వెళ్ళిపోతే ఆ ఫోన్లు కొట్టేయాలి నేను ఇంకా లెఫ్ట్కి వెళ్తే.
ఇంత డ్యామేజ్ అయింది హెవీ వెహికల్ కి ఆర్టీసీ బస్ కంటే ఆ వేగాన్ని మనం గమనించవచ్చు పరిస్థితి.
గమని అది గమని అవును
ఆయన కార్ డ్రైవరా అండి లేకపోతే ఆయన ఓనరా? ఎంతమంది ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు అందులో
తెలియదు. మొత్తం ఏడుగురు ఉన్నారు మేడం, ఉన్నారంట.
ఆ కార్లో? ఓకే, ఎవరికైనా ఆయన
ఆయనకి ఉన్న వెనకాల ఉన్న వాళ్ళు చిన్న చిన్న దెబ్బలు తగిలే హాస్పిటల్ పంపించారు. ఈయనైతే స్పాట్లో చనిపోయారు. కొట్టింది
ఆయన ఏజ్ ఎంత ఉంటుంది సుమారుగా?
థర్టీ ఫైవ్ థర్టీ సిక్స్ అన్నారంటండి మన ఫార్టీ.
ఓ ఇక్కడ కొన్ని విజువల్స్ వచ్చాయి ఇక్కడ నుంచి. అందులో చూస్తే ఒక లేడీ, ఒక అబ్బాయి ఆ కార్ లోపల నుంచి అతను బయటకు తీసే ప్రయత్నం చేస్తూ ఏడుస్తున్నారు. అంటే ఆ కారు డ్రైవర్ కాకుండా బంధువులు అయి ఉంటారు అంటారా? వాళ్ళందరూ ఒక ఫ్యామిలీ అయి ఉండొచ్చు అంటారా?
ఆ ఫ్యామిలీ అనేసి అన్నారు. మరి మరి ఆయన డ్రైవరు ఫ్యామిలీ అని మరి నాకు తెలియదు అది.
కానీ తరచుగా జరుగుతున్న రోడ్డు ప్రమాదాలు చూస్తున్నాం, చాలా ఘోరంగా ఉన్నాయి. అతి వేగం, నిర్లక్ష్యపు డ్రైవింగే కారణమవుతోంది ఇట్లాంటి ప్రమాదం. అది కూడా సాయంత్రం ఏడు గంటల ప్రాంతంలో అంటే ఎంత డ్యామేజ్ జరిగి ఉండడానికి.
ఏడు గంటలు మరి ఆయన ఈ రోడ్లోకి వచ్చి అంత స్పీడ్లో వచ్చి లెఫ్ట్ సైడ్ ఆయనకి అంత ఖాళీ ఉంటుండగా సెంటర్ పట్టుకొని రావాల్సిన పనే ఉంది ఆయనకి. ఇటు సైడ్ అంత ఖాళీ ఉంది, నేను అంత ఓరకున్నాను, ఆయన రోడ్లో ఆయన వెళ్ళిపోతే అసలు ఇది జరగే జరగదు కదా. ఆయన సెల్ ఫోన్ మాట్లాడుకుంటూ వచ్చేసి బండి ఆగింది, బండి వచ్చి కొట్టేసాడంటే ఇంకేం చెప్తాం మేడం. మా కన్నడమ్మ బస్సులోంచి పడిపోయారు వాళ్ళు, వాళ్ళకి ఏం దెబ్బలు తగిలే బుర్ర బొక్కడిపోయింది మా కన్నడమ్మ Lady conductor.
లేడీ కండక్టర్. మీ సర్వీస్ ఎటు నుంచి వస్తుందండి బస్?
నేను ఆర్కే బీచ్ నుంచి బయలుదేరి వస్తాను, కొత్త వలస వెళ్ళాలి.
సో అది ఎస్యూవి వెహికల్, హెవీ వెహికల్. ఘటనకు సంబంధించి ప్రైమరీ ఇన్ఫర్మేషన్ అడిగి తెలుసుకుందాం. ఎస్ఐ గారు మనతో పాటు ఉన్నారు. సార్, అసలు ఏం జరిగింది సార్?
ఆ, మేము నార్మల్గా స్టేషన్ డ్యూటీలో ఉండగా మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది ఏంటంటే దారపాలెం దగ్గర యాక్సిడెంట్ అయింది, ఒక కార్ అనేది ఒక కార్ అండ్ బస్ యాక్సిడెంట్ అయిందని వచ్చింది. సో బేస్డ్ ఆన్ ఇన్ఫర్మేషన్ మేము సీన్కి వచ్చి చూసేసరికి కార్లోన అదే డ్రైవర్ ఏమన్నారో కార్లో చనిపోయి ఉన్నారు. అప్పుడు బస్సు సేమ్ యాజ్ సేమ్ స్పాట్లో ఉంది, కార్ కొద్దిగా చాలా ముందుకు వచ్చేసి ఉంది, రోడ్ అంతా గాజు పెంకులు ఉన్నాయి. సో విత్ పబ్లిక్ సపోర్ట్తోనే ఆ డ్రైవర్ని, చనిపోయిన అతన్ని తీసేసి నెక్స్ట్ ఎవరైతే మిగతా కార్లో పాసింజర్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా నియర్ బై హాస్పిటల్ అపోలో హాస్పిటల్లో జాయిన్ చేస్తాం. వాళ్ళందరికీ ట్రీట్మెంట్ అవుతుంది. డ్రైవర్ని కానీ కేజీహెచ్ హాస్పిటల్కి షిఫ్ట్ చేస్తామండి చనిపోయే అతను. సో నెక్స్ట్ కేసు రిజిస్టర్ చేసి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తాం. బట్ పబ్లిక్ ఇచ్చేది ఏంటంటే
సార్, ఆ వెహికల్ ఏంటి సార్? ఆ వెహికల్ ఎంతమంది ప్రయాణిస్తున్నారు? ఆ వెహికల్ ఏంటి?
వెహికల్ అనేది మహేంద్ర టీయూవీ త్రీ హండ్రెడ్ అండి. పాసింజర్స్ అనేది ఒక అరౌండ్ సిక్స్ మెంబర్స్ ఉన్నారనేసి ఉన్నారని చెప్తాం.
సిక్స్ మెంబర్స్ ఉన్నారు,
సిక్స్ ఫైవ్ టు సిక్స్ అన్నారు, కానీ అది ఇంకా అడగాల్సి ఉంది. వాళ్ళ బాధలో ఉన్నారు, వాళ్ళు అంత ఇంజురీ అయి ఉన్నారు కాబట్టి వెంటనే హాస్పిటల్కి షిఫ్ట్ చేసాం. నెక్స్ట్ బీఆర్టీఎస్ రోడ్ అనేది నార్మల్గా only only for government vehicles and R T C buses కోసం. సో పబ్లిక్ మిగతా ప్రైవేట్ వెహికల్స్ కూడా రోడ్ ఖాళీగా ఉంది కదా అనేసి స్పీడ్గా వచ్చేస్తున్నారు, దట్టు స్పీడ్గా డ్రైవ్ చేస్తున్నారు రోడ్ ఖాళీగా ఉందనేసి.
వచ్చేస్తున్నారు.
రోడ్డు ఇంత నీట్గా ఉన్నా సరే స్పీడ్గా డ్రైవ్ చేయడం వల్ల ఎక్కువ యాక్సిడెంట్స్ అనేవి అవుతున్నాయి. సో ఇన్ని జరుగుతున్నా సో పబ్లిక్లో అనేది కొద్దిగా చేంజ్ వచ్చేసి అట్లీస్ట్ బీఆర్టీఎస్ రోడ్ ఎవరు చేసి పక్కన నుంచి సర్వీస్ రోడ్ వెళ్తే అటు పక్క నుంచి ఎగినెస్ట్ ఏ వెహికల్స్ రావు కాబట్టి సో యాక్సిడెంట్ అయ్యే ఛాన్సెస్ ఉండవు. సో సర్వీస్ రోడ్స్ అంత విశాలంగా, అది కూడా చాలా పెద్దగా ఉన్నాయి సర్వీస్ రోడ్స్ కూడా మనం చూస్తే బీఆర్టీఎస్ రోడ్ ఉన్నాయి.
ఎక్స్టెండ్ అయ్యి ఉన్నాయి కదా ఆల్రెడీ.
సో ఆ రోడ్స్ యూస్ చేసుకుంటే బెటర్ ఉంటుంది. యాక్సిడెంట్స్ అవుతున్నా సరే పబ్లిక్ మళ్ళీ ఎందుకు మరి తెలిసి చేస్తున్నారో తెలియ చేస్తున్నారో తెలియని మళ్ళీ సేమ్ ఇదే రోడ్ యూస్ చేస్తున్నారు. సో దాని మీద చాలా
సార్, ఈ ప్రమాద తీరు చూస్తుంటే ప్రధానమైన కారణం అతి వేగం. ఎంత స్పీడ్ లో వచ్చి ఉండొచ్చు? ఆయన సెల్ ఫోన్ డ్రైవింగ్ కూడా
అది తెలియదమ్మా, తెలియకుండా మాట్లాడలేం కదా. సో
సార్, ఇప్పుడు చనిపోయిన వ్యక్తి కారుకి డ్రైవింగ్ చేస్తున్నారా లేకపోతే ఆ కుటుంబ సభ్యులు అయి ఉండొచ్చు?
డ్రైవ్ చేస్తున్నారమ్మా.
డ్రైవర్ అండి ఆయన?
అది తెలీదు, డ్రైవింగ్ చేస్తున్నారు. అతని ఫ్యామిలీ మెంబరా కదని, ఫ్యామిలీ బట్ ఫంక్షన్ నుంచి ఏదో వస్తున్నారని ఉంది, బట్ ఫర్దర్గా తెలియదు, ఇంకా ఏదో తెలియకుండా చెప్పకూడదు కదా.
సార్, ఆ వెహికల్ ఎటు నుంచి మూవ్ అవుతుంది సార్? ఎటు నుంచి ఎటువైపు వెళ్తున్నారు వాళ్ళు?
From Simhachalam to towards Hanumantha Vakamma.
Okay
Bus అనేది హనుమంతవాక టు సింహాచలం.
సార్, ఇప్పుడు బస్ డ్రైవర్ చెప్తున్నారు, నేను లెఫ్ట్కి అతను వస్తున్న వేగం చూసి నేను లెఫ్ట్కి వెళ్ళకపోతే ఇందులో ప్రయాణిస్తున్న వాళ్ళు కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉండేది అనేది.
ఏదైనా సరే ఫర్దర్గా ఎంక్వైరీ చేశాక తెలుస్తుందమ్మా.
సార్, ఇక్కడ పబ్లిక్ కూడా చెప్తున్నారు జనరల్గా ఈ రోడ్లో ఎక్కువగా ప్రమాదాలు జరుగుతున్నాయని. ఎందుకు అంటే ప్రయాణికులు మీరు ఇచ్చేటటువంటి మెసేజ్ ఏంటి ఈ రోడ్లో ప్రయాణాలు?
ఇందా చెప్పాను కదమ్మా, అంటే బీఆర్టీఎస్ రోడ్ అనేది ఓన్లీ ఖాళీగా కనిపిస్తుంది వెళ్ళే వాళ్ళకి. సో సర్వీస్ రోడ్ కన్నా ఖాళీగా కనిపిస్తుంది కాబట్టి ఈ రోడ్లో వెళ్ళిపోదాం అనేసి ప్రైవేట్ వెహికల్స్ కూడా వచ్చేస్తున్నారు. వాళ్ళు కొంత దూరం వచ్చాక తెలుస్తుంది, ఓకే ఈ రోడ్లో ఆర్టీసీ బస్సెస్ వస్తాయనేసి. సో మధ్యలో వాళ్ళు కటింగ్ వెళ్ళకుండా సర్లే అటు నుంచి వస్తున్నాయి కదా, సేమ్ ఇదే స్పీడ్లో కొట్టుకెళ్ళిపోతున్నారు. సో ఆర్టీసీ బస్సు వచ్చిన కొద్ది చిన్న టిల్ట్ అయినా సరే బస్సు అడ్జస్ట్ అయినా ఈ రోజు ఎలా అయింది యాక్సిడెంట్ అలా అవుతున్నాయి.
సార్, జనరల్లీ బీఆర్టీఎస్ రోడ్లో ప్రయాణించకూడదు అంటూ ఒక హెచ్చరిక బోర్డులు కూడా మనం మీరు డిస్ప్లే చేస్తారు,
పెట్టాం ప్రతి దగ్గర, ప్రతి జంక్షన్ దగ్గర కూడా ఇలాగే వస్తారనేసి పెట్టాం, బట్ వస్తున్నారా?
అయినా కూడా.
Thank you.
Thank you sir. So ఇక్కడ చూస్తే కనుక ప్రైమరీ ఇన్ఫర్మేషన్ చూస్తే అతి వేగం అంటే ఆర్టీసీ బస్ డ్రైవర్ ఆల్రెడీ మనతో మాట్లాడున్నారు. అక్కడి నుంచి ఆయన్ని చూస్తున్నాను, ఆ వెహికల్లో కార్ డ్రైవ్ చేస్తున్న వ్యక్తి ఒకవైపు ఫోన్ మాట్లాడుతున్నాడు, చాలా స్పీడ్గా వస్తున్నాడు. నేను అలర్ట్ అయ్యి బస్ని పూర్తిగా లెఫ్ట్ తీసుకోకపోయి ఉంటే కనుక ఇందులో అప్పటికే వంద మంది వరకు ప్రయాణికులు ఉన్నారు అని కూడా చెప్తున్నారు. సో ఒక్కసారి మనం ఆ ఆర్టీసీ బస్ నెంబర్ కూడా చూస్తున్నాం, A P thirty six Z double zero seven six. ఇది సింహాచలం వైపు వెళ్తోంది. సో అతను ఈ డ్రైవర్ కూడా ఆ టైం సెన్స్ ఫాలో అయ్యి ఉండకపోతే గనుక ఇంకాస్త మంది ఆ ప్రమాద స్థితిలో ఉండే పరిస్థితి కూడా ఉంటుంది. బట్ ఈయన చెప్తున్నారు ఈ ఏరియాలో ఈ రోడ్లో బిఆర్ సర్వీస్ రోడ్లో వెళ్లకుండా చాలా వెహికల్స్ ఏంటంటే ఆ ఖాళీగా ఉన్నాయి కదా, స్పీడ్గా వెళ్ళిపోవాలి అనే ఉద్దేశంతో ఓవర్ స్పీడ్గా డ్రైవ్ చేస్తున్నారు. జనరలీ ఎక్కడికక్కడే హెచ్చరిక బోర్డులు కూడా ఉంటాయి, ఈ రోడ్లో ప్రయాణించకూడదు అంటూ. సో ఇక్కడ మనం చూస్తున్నాం ఈ వెహికల్ ఈ స్థాయిలో డ్యామేజ్ అయిందంటే ఆ వేగం ఎలా ఏ రేంజ్లో ఉందో కూడా మనం అర్థం చేసుకోవచ్చు. పదే పదే చెప్తున్నాం, ఘోర రోడ్డు ప్రమాదాలు ఎక్కడ అనేది కాదు, ఎక్కడ జరుగుతున్న ప్రమాదాల తీరు చూస్తున్నా కూడా ఖచ్చితంగా అక్కడ ఏంటంటే ట్రాఫిక్ రూల్స్ పాటించకపోవడం ఒకటైతే, మరొక వైపు ఆ బాధ్యత కలిగినటువంటి డ్రైవింగ్ సీట్లో కూర్చున్న వాళ్ళు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే వాళ్ళ ప్రాణాలతో పాటు వాళ్ళను నమ్ముకొని అదే వెహికల్స్లో ప్రయాణిస్తున్న వాళ్ళ ప్రాణాలు కూడా రిస్క్లో పడే అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ సింహాచలం పైన పైనాపిల్ కాలనీ దగ్గర జరిగినటువంటి ఈ ఘోరమైనటువంటి ప్రమాదం మాత్రం ఒక్కసారిగా విశాఖ ప్రజలను ఉలిక్కిపాటుకు గురి చేసింది.